Audio Jungle. Audio Jungle.
ఈరోజు జిల్లాలో జరిగినటువంటి ఒక సంఘటన, దాని గురించి కూడా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఒక బీసీ నాయకుడు, యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి వాడు, మందల వెంకట శేషయ్య, అందరికీ తెలిసినటువంటి వాడు. ఈరోజు జడ్పీటీసీగా పనిచేశాడు. ఆ తర్వాత ఆ నియోజకవర్గంలో కానీ, మండలంలో కానీ, ఈ జిల్లాలో కానీ కీలకంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి. కాబట్టి అనేక సందర్భాలలో మేము వెంకట శేషయ్యకి అందరూ చెప్పేటువంటి వాళ్ళు, నీ మీద ఏదో ఒక కేసు బనాయిస్తాడు కాబట్టి మీరు ఏదో ఒక, ఎందుకంటే సోమిరెడ్డి అవినీతిని ప్రశ్నించినటువంటి వాడు, సోమిరెడ్డి అన్యాయాల అక్రమాల మీద గళం విప్పినటువంటి వాడు, సోమిరెడ్డిని అడుగడుగునా ఎదుర్కొన్నటువంటి వాడు. కాబట్టి సోమిరెడ్డి రాజకీయంగా ఎదుర్కోవడానికి చేతకాక, శేషయ్యని ఎదుర్కొనేటువంటి ధైర్యం దమ్ము లేక ఈరోజు ఒక దొంగ కేసు పెట్టించినట్టుగా అర్థమవుతుంది. ఎందుకు దొంగ కేసు అన్నామంటే, మహిళలంటే మాకు గౌరవం ఉంది. ఎవరైనా ఒక మహిళకి అన్యాయం జరిగితే మేము ఎవరిమైనా సరే తనా మన అనేటువంటిది చూడం. సొంత పార్టీ అయినా సొంత కుటుంబ సభ్యుడైనా సరే ఆ విషయంలో ఆ మహిళలకు అండగా నిలుస్తాం తప్ప మా కుటుంబ సభ్యుడు మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి నిలవం. దీనిలో ఉన్నటువంటిది ఏమిటంటే, ఎందుకు మేము ఇంత గట్టిగా మాట్లాడుతున్నామంటే, ఒకటి నెంబర్ వన్, నాకు వ్యక్తిగతంగా వెంకట శేషయ్యని గురించి, వెంకట శేషయ్య వ్యక్తిత్వాన్ని గురించి తెలిసినటువంటి వాడిని కాబట్టి మా పార్టీకి సంబంధించినటువంటి వాడు, నాతో పాటు ఉన్నటువంటి వాడు, నా అనుచరుడు కాబట్టి నేనేదో పైన వేసుకొని వస్తున్నాను అనేటువంటి మాట రావచ్చు. కానీ సాక్షాత్తు ఎవరైతే నిన్న ఒక మహిళ ఆరోపణలు చేసిందో, ఆ మహిళకు సంబంధించినటువంటి భర్త చనిపోతే ఆ భర్త ఉద్యోగం మహిళకు వచ్చిందో, ఆ మహిళ అత్తామామలు అంటే చనిపోయినటువంటి తన భర్త తల్లిదండ్రులు సాక్షాత్తు మీడియా ముందుకొచ్చి కన్నీటి పర్యంతరమయ్యారు వాళ్ళు. మా కోసరం వెంకట శేషయ్య ఆ అమ్మాయికి ఫోన్ చేసి గట్టిగా తల్లిదండ్రులకు సంబంధించి మీరు ఇవ్వాల్సినటువంటి వాటా ఏదైతే ఒప్పుకున్నారో వాటిని ఇవ్వండి అని చెప్పి చెప్పి అడిగితే దాని మీద తప్పుడు కేసు పెట్టారు, దొంగ కేసు పెట్టారని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. దీని పూర్వాపరాలు ఒకసారి పరిశీలిస్తే దానికి సంబంధించి నాకు ఎందుకు తెలుసు అంటే, ఆ అమ్మాయికి ఉద్యోగం ఇప్పించడానికి, ఆ కుటుంబానికి సంబంధించి ఆదుకోవడానికి శేషయ్య కష్టపడ్డాడు. కాబట్టి ఈరోజు ఇన్సూరెన్స్ డబ్బు వస్తే ఆ వచ్చినటువంటి ఇన్సూరెన్స్ డబ్బులో ఈరోజు ఏదో శేషయ్య మధ్యస్థం ఇంకొకరి మధ్యస్థం కాదు, చట్ట ప్రకారంగా కూడా వాళ్ళకి తల్లికి వాటా ఉంటుంది. ఆ ఇన్సూరెన్స్ డబ్బుల్లో కూడా భార్యకి ఎంత వాటా ఉంటుందో తల్లికి వాటా ఉంటుంది. ఇది సుప్రీంకోర్టు వరకు ఇచ్చినటువంటి అనేక తీర్పుల్లో ఉన్నటువంటి సారాంశం. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి చెందాల్సిందే. కాబట్టి ఆ ప్రక్రియలో భాగంగా వాళ్ళు పాప వృద్ధ తల్లిదండ్రులు, ఆ చనిపోయినటువంటి అబ్బాయికి సంబంధించినటువంటి తల్లిదండ్రులు వచ్చి అడిగితే శేషయ్య ఇది ఇవ్వడం ధర్మం, అంతకుముందు ఒప్పుకున్నామని చెప్పి చెప్పడం జరిగింది. దానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు రంగప్రవేశం చేశాడు. రాజకీయంగా ఎదుర్కోవడానికి చేతగాక దమ్ములైనటువంటి సోమిరెడ్డి వాళ్ళకి అండగా నిలిచాడు. నిలిచి వాళ్ళ మీద ఒక కేసు పెట్టించాడు. కేసు పెట్టిస్తే సాక్షాత్తు మ్యాజిస్ట్రేట్ గారు ఆ కేసును చూసిన తర్వాత ఆయన నిన్న సాయంకాలం రిటర్న్ చేశారు. ఈ కేసు ఎట్లా అప్లికబుల్ అవుతుంది, దీనికి సంబంధించినటువంటి ఆధారాలు లేవు అని చెప్పి. ఆ తర్వాత పోలీసులు కానీ రెవెన్యూ శాఖ కానీ ఈ జిల్లాలో ఎంత నిస్సిగ్గుగా వ్యవహరించిందంటే నేను ప్రత్యక్ష సాక్షిని నేను ప్రత్యక్ష సాక్షిని ఎందుకంటే పొద్దున నిద్రలేచి నేరుగా సిఐ గారు శేషయ్యని వెంకటాచలం తీసుకెళ్ళాడు. నాకు ఫోన్ చేశారు, శేషయ్యని వెంకటాచలం తీసుకెళ్తున్నారు అని అంటే నాకు నేను చెప్పా, నేరుగా సిఐకి చెప్పా, ఎందుకు సార్ తమరందరూ వస్తున్నారంటే, ఏమోనైనా మీరు ఎన్కౌంటర్ చేసినా చేసే తట్టుకుంది పరిస్థితి, పాలన ఆ విధంగా ఉంది కదా, కూటమి ప్రభుత్వం కూటమి పాలన, అందుకనే నేను మీరేమన్నా ఎన్కౌంటర్ చేస్తారేమో వచ్చానని చెప్పి చెప్పి మాట్లాడాను. వెళ్ళాం. వెళితే ఎవ్వరు లేరు, ఆ ఇంట్లో ఒక్క మనిషి కూడా లేడు. వాళ్ళ పాపం పోలీసులు వస్తున్నారని భయపడి వాళ్ళ ఆ అబ్బాయి అమ్మ లేదు, ఆ అబ్బాయి నాయన లేదు, ఇద్దరూ లేరు. శేషయ్యని అక్కడ నిలబెట్టారు. నేను వెళ్ళి లోపల వెళ్ళి కూర్చున్నా. ఏమి జరుగుతుంది అని అంటే అక్కడ ఏమి లేదు, టీ తాగుతా కూర్చొని ఉండారు అందరు కలిసి. బయట నుంచి టీ తెప్పించి టీ తాగుతున్నారు. ఆ తర్వాత ఒక డాక్యుమెంట్ తీసుకొచ్చాడు సిఐ. ఆ డాక్యుమెంట్ ఏంటి అంటే వీళ్ళు ఇంటికి వచ్చినట్టు పోలీసులు శేషయ్యని తీసుకుని వాళ్ళ అమ్మా నాయన ఇంట్లో ఉన్నట్టు పెంచలయ్య వెంకటమ్మ వాళ్ళిద్దరు కలిసి మీ దగ్గర ఏదో డాక్యుమెంట్ ఉన్నాయి కదంటే వాళ్ళ ఇంట్లో నుంచి వాళ్ళ కోడలు సంతకం పెట్టినటువంటి డాక్యుమెంట్ వాళ్ళకి ఇచ్చినట్టు, ఇచ్చిన తర్వాత దానిని ఆర్ఐ ధృవీకరించినట్టు. అసలు ఆర్ఐ అక్కడికి రాలేదు, మేమందరం అక్కడే ఉన్నాం. రవి అనే రెవెన్యూ ఇన్స్పెక్టర్ అక్కడికి రాలేదు. రాకుండా అసలు ఆ తల్లిదండ్రులు లేకుండా ఒక తప్పుడు కేసు అంటే ఎంత దారుణం అంటే ఒక ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినటువంటి వాడిని తీరా నేనే అసలు ఆశ్చర్యపోయా, ఒరే ఇంత దారుణంగా జరుగుతుందా, ఈ కేసులు ఇంత దారుణంగా ఉంటాయా పోలీసుల వ్యవహార శైలి అని చెప్పి చెప్పి. కాబట్టి నేను నా కళ్ళతో చూసినటువంటి ప్రత్యక్ష సాక్ష్యం, నా అంతరాత్మ చెప్తుంది నన్ను, నా అంతరాత్మ నన్ను ప్రశ్నిస్తుంది, నువ్వుండి నీ ముందే ఒక సిఐ, ఒక ఆర్ఐ రెవెన్యూ ఇన్స్పెక్టర్, ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ విధంగా పనిచేశారని చెప్పి చెప్పి. అందుకే నేను మరలా చెప్తున్నా, ఈ సిఐ, ఈ ఆర్ఐ వీళ్ళిద్దరు ఎవరైతే పూనుకున్నారో వాళ్ళు ప్రతినిత్యం దైవానికి దాని దేవుడిని పెట్టుకోవాలి. దేవుడికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకూడదు స్వామి, జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి కాకూడదు, గోవర్ధన్ రెడ్డి మరలా గెలవకూడదు అని చెప్పి చెప్పి. ఎందుకంటే వాళ్ళకున్నటువంటి ఆ ఒంటి మీద ఉన్నటువంటి కాకి బట్టలు ఒలిచి శాశ్వతంగా నేను వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో నిజాయితీ పరుడైనటువంటి నాయకుడిగా కార్యకర్తగా కొనసాగాలంటే ఇటువంటి వ్యక్తుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. నేను మరలా ఈరోజు చెప్తున్నా, దీని మీద విచారణ జరిపించి శాశ్వతంగా ఆ సీఐ ఎవరైతే ఉన్నాడో సుబ్బారావు కాకి బట్టలు వడదీసి పచ్చ సొక్కా వేసుకుని చంద్రబాబు వెంట, లోకేష్ వెంట ఒక తెలుగుదేశం పార్టీ నాయకుల చుట్టూ తిరగాల్సిందే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా అతను ఉద్యోగుల విధుల నుంచి తొలగించేటువంటి విధంగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ ఇన్స్పెక్టర్ అక్కడికి రాకుండానే దొంగతనంగా రవి అనేటువంటి రెవెన్యూ ఇన్స్పెక్టర్ సంతకం పెట్టాడు. వీళ్ళ పాపాలు పండాయి. ఖచ్చితంగా వీళ్ళు అనుకుంటున్నారు ఈరోజు అధికారం ఉంది కదా అని చెప్పి చెప్పి అధికారం ఈ రోజు చేసినటువంటి పాపాలు శాపాల్లాగా వెంటాడతాయి. ఇది నా కళ్ళ ముందు జరిగినటువంటి నేరం, ఘోరం. దీనికి సంబంధించి జిల్లా ఎస్పీ గారు మౌనంగా ఉండొచ్చు, జిల్లాకు సంబంధించినటువంటి పోలీసు అధికారులు మౌనంగా ఉండొచ్చు, కానీ ఇంత దారుణం. అందుకే రేపు దీన్ని దీని మీద ప్రైవేట్ కంప్లైంట్ కూడా లాడ్జ్ చేయమన్నాం. అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటాం. ఎవడో సిగ్గులేనటువంటి వాడు సోమిరెడ్డి లాంటి పనికి మాలిన వెధవ వాడేదో ఆడవాళ్ళ చేత దెబ్బలు తిన్నాడు. నీ క్యారెక్టర్ ఎట్టాడిది అనేటువంటిది ఈ జిల్లాలో సోమిరెడ్డి క్యారెక్టర్ అంటే అందరికీ తెలుసు, శేష క్యారెక్టర్ అంటే అందరికీ తెలుసు. అటువంటి పనికి మాలిన వాడు శ్రీనివాస మహల్లో ఆడవాళ్ళ చేత చెప్పులతో తన్నులు తిన్నటువంటి సోమిరెడ్డి లాంటి వ్యక్తి వీడి మాటలు విని వీళ్ళందరూ వెళ్ళి కేసులు పెట్టించి ఏదో ఒక విధంగా మేము చేస్తామని చెప్పి చెప్పి మాట్లాడి ఒక వ్యక్తి మీద ఒక వ్యక్తికి ఒక్క వ్యక్తిగతాన్ని హననం చేయడం అంటే, ఇప్పుడు మనం ఉన్నాం, మీరు కేసులు పెట్టండి, చేతైతే మీరు ఏదో దొంగ కేసులన్నీ పెడుతున్నారు, పెట్టండి తప్పుడు కేసులు, ఇబ్బంది లేదు. ఒక వ్యక్తి యొక్క పర్సనల్ క్యారెక్టర్ అంటే ఈ వ్యక్తి దానికి సంబంధించి కొన్ని పత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు అయితే రాసేసాయి, జరిగిపోయినట్టే రాసే, పాపం వీళ్ళే చూసినట్టుగా వీళ్ళకి అంతా తెలిసినట్టుగా ఏ విధంగా జరిగిపోయింది ధృవీకరించాయి. ఎవరు చెప్పారు, ఎక్కడ జరిగింది, ఎవరు ధృవీకరించారు? ఈ విధంగా నా కళ్ళ ముందే నేను సాక్ష్యం, నా ముందే తప్పుడు సాక్ష్యాలు ఈరోజు నమోదవుతా ఉంటే, వీళ్ళు కోర్టులను తప్పుదారి పట్టిస్తూ ఉంటే, ఈ సాక్ష్యాధారాలతో వీళ్ళు కోర్టులకు వెళ్తూ ఉంటే వీళ్ళని అసలు ఉద్యోగానికి పనిచేయడానికి అర్హులా అని చెప్పి చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. రమణన్ ఎవరినైనా సరే నేను ధైర్యంగా చెప్తున్నా, సిఐ మీద, సిఐ మూటికి ముమ్మాటికి తప్పు చేశాడు, ధైర్యం ఉంటే సిఐ నా మీద కేసు పెట్టమనండి. ఏమి నేను చేయలేదు ఈ కేసు అని చెప్పి చెప్పమండి. నేను ప్రత్యక్ష సాక్షి, నేను అక్కడ నిలబడ్డాను. ఎక్కడున్నారు వాళ్ళ తల్లిదండ్రులు ఈరోజు? నాకు సీసీ ఫుటేజ్ చూపించండి. వాళ్ళ తల్లిదండ్రులు ఆ ఇంట్లో ఉండారా, లేదా ఆర్ఐ ఎక్కడికి వచ్చాడా, ఆర్ఐ ఎక్కడ సీజర్లో పాల్గొన్నాడా, సీజర్లో పాల్గొని ఆర్ఐ సంతకం పెట్టాడా, తీమనండి సీసీ కెమెరాలు. ఎస్పీ గారికి ధైర్యం ఉంటే, తాను నిజంగా నిజాయితీ పరుడైతే జిల్లా ఎస్పీ ఈరోజు దానికి సంబంధించినటువంటి సీసీ ఫుటేజీలు తీస్తే ఆ ఆర్ఐ అన్ని గంటలకు ఎక్కడున్నాడో తెలుస్తుంది. ఆర్ఐ అనేటువంటి వాడు కనీసం ఆ ప్రాంతానికి కూడా రాలేదు. వెంకటాచలంలో సీసీ ఫుటేజీలు ఉన్నాయి, వెంకటాచలంలో సీసీ ఫుటేజీలు తీస్తే బయటపడుతుంది. ఎన్ని గంటలకు మీరు స్టేషన్ అరెస్ట్ చేశారు, ఎన్ని గంటలకు మీరు స్టేషన్కి తీసుకెళ్లారు, ఎన్ని గంటలకు మీరు ఈరోజు రిమాండ్ చేశారు? పాపం నేను, నాతో పాటు సోదరుడు చంద్ర చంద్రశేఖర్ రెడ్డి గారు, మేమిద్దరం రాత్రి పది గంటల నుంచి ఏకుజాను మూడు గంటల వరకు ఉన్నాం. వీళ్ళు ఈ పనులు చేస్తారని వాళ్ళతో పాటు ఉన్నాం, స్టేషన్లో ఉన్నాం. ఆ తర్వాత శేషయ్యని ఎంత దారుణం అంటే ఆ సిఐ ఏమనుకుంటున్నాడో నాకు తెలియటంలే. శేషయ్యని శేషయ్య మీద దొంగతనానికే శేషయ్యనే సాక్ష్యం పెట్టమంటున్నాడు. అంటే ఆ ఇంట్లో ఆ సీతను దొరికినట్టుగా నువ్వు ఒప్పుకుని సంతకం పెట్టేం కాదంటున్నాడు. ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటాయా?
శేషయ్యని బెదిరించి నువ్వు ఆ ఇంట్లో వాళ్ళు ఇచ్చినట్టుగా ఒక డాక్యుమెంట్లు, దొంగ డాక్యుమెంట్లు తీసుకొచ్చి ఆ డాక్యుమెంట్లకి చూసినట్టుగా వీడు సీజ్ చేసిన మాట వాస్తవమేనని ఆయో ఆర్ఐ దొంగ సంతకం పెడితే ముద్దాయినే దొంగ సంతకం పెట్టమని చెప్పి చెప్పి మాట్లాడారు. కాబట్టి ఇవన్నీ జరిగినటువంటి వాస్తవాలు. ఇవన్నీ కూడా ఈరోజు ఒకవేళ అధికారం ఉండొచ్చు, అధికారం ఉంటే చేతకానటువంటి వెధవ సోమిరెడ్డి లాంటి వాడు, నీ క్యారెక్టర్ సోమిరెడ్డి క్యారెక్టర్ అనేటువంటిది ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తాం, మేము కేసులకి అరెస్టులకు భయపడం, సోమిరెడ్డి లాంటి పనికిమాలిన వెధవలను అసలు పట్టించుకోం. కాబట్టి వాళ్ళ మీద మా పోరాటం కొనసాగుతుంది. ఈ ప్రభుత్వమైనా ఈ ఉన్నటువంటి జిల్లా స్థాయి అధికారులైనా ఆలోచన చేయాల్సింది, మరి నిజంగా మహిళకు అన్యాయం జరిగిందా లేదా ఈ మహిళ పేరుతో మనం దొంగ నాటకం ఆడుతున్నాం? మహిళకు అన్యాయం జరిగిందా? మీరు వాస్తవాలు చెప్పండి. పాప నిజంగా మహిళకు అన్యాయం జరిగి ఉంటే మేమందరం ఆ మహిళ పక్కనే నిలుస్తాం, ఎందుకంటే అన్యాయం జరిగింది కాబట్టి ఒక మహిళకి. అలా కాకుండా ఒక ఫ్యాబ్రికేటెడ్ కేసు తీసుకొచ్చి దాని మీద పాపం అందరూ చెప్తారు ఏమని, ఓ మహిళకి అన్యాయం జరిగింది. మహిళకు అన్యాయం జరిగితే అందరికన్నా ముందు స్పందించేటువంటిది వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ఇక్కడ మేము ఎవరం కూడా మహిళలకు సంబంధించినటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటాం. మీకు చేతగాక మీరేమీ చేయలేక పాపం ఒక మహిళని, అమాయకురాలైనటువంటి మహిళను అడ్డుపెట్టుకుని ఆ మహిళ అంతరాత్మ చెప్తుంది ఏం జరిగిందో. ఆ మహిళ అంతరాత్మ చెప్తుంది ఏది పాపం శేషయ్య ఏమి చేశాడు, శేషయ్య వల్ల ఆ కుటుంబానికి మేలు జరిగిందా, కీడు జరిగిందా, అన్యాయం జరిగిందా అని. లేకపోతే పాపం ఆ కుటుంబం ఈరోజు బోరున శేషయ్య కుటుంబం ఏ విధంగా వినిపిస్తుందో అదేవిధంగా కాబట్టి శేషయ్య కుటుంబం ఈరోజు రోధించింది, నన్ను బాధించింది. తప్పనిసరిగా శేషయ్య మీద అనుచితంగా అన్యాయంగా కేసులు మోపినటువంటి వాడు ఎవరైనా సరే ఆ కుటుంబాలు ఇంతకి పది రెట్లు బాధపడకపోతే అప్పుడు నన్ను అడగండి అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. తప్పనిసరిగా బీసీలను అణగదొక్కాలనేటువంటి కుట్ర, ఎదిగేటువంటి వాడు, ఒక సామాన్యుడిగా ఉన్నటువంటి వాడు, ఒక మీడియాలో ఉన్నటువంటి వాడు, ఒక పేపర్ రిపోర్టర్గా ఉన్నటువంటి వాడు ఈరోజు జడ్పీటీ స్థాయికి ఎదగడం, జిల్లాకు వైస్ ప్రెసిడెంట్ కావడం, దీన్ని జీర్ణించుకోలేనటువంటి వాళ్ళు కొంతమంది గట్టిగా జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన్ని నిలబడి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని గళం విప్పడం, ఇవి జీర్ణించుకోలేనటువంటి వ్యక్తులు, చేతకానటువంటి వ్యక్తులు, చవటదద్దమ్మలు ఈరోజు దాని మీద కక్ష సాధింపులకు పాల్పడ్డారు. కాబట్టి ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఆ కుటుంబానికి శేషయ్యకు అండగా నిలిచారు. ఈరోజు అందరు నాయకులు అక్కడికి తరలి రావడం జరిగింది కోర్టు దగ్గర. చివరికి కోర్టు ఉన్నటువంటి సాక్ష్యాధారాలు ఏదైతే వీళ్ళు ప్రవేశపెట్టారో దాని మీద రిమాండ్ ఇచ్చింది. కాబట్టి మాకు న్యాయ పోరాటం కొనసాగుతుంది. మా న్యాయ పోరాటం శేషయ్యని విడుదల చేయించడానికి న్యాయ పోరాటం చేస్తాం. శేషయ్యని అక్రమంగా ఇల్లీగల్ డిటెన్షన్ ఎవరైతే పెట్టారో అక్రమ నిర్బంధం మీద, ఆ నిర్బంధించినటువంటి వ్యక్తుల మీద మా న్యాయ పోరాటం కొనసాగుతుంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంపూర్ణంగా విచారణ చేయిస్తాం. విచారణలో వీళ్ళ దోషాలు లోపాలు బయటపడతాయి. ఖచ్చితంగా వాళ్ళ మీద విచారణ తీసుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వీటికి భయపడి వెనక్కి వెళ్ళేటువంటి పిరికి వాళ్ళం కాదు అనేటువంటిది ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాను.